నూతన మినిస్టర్ క్వార్టర్స్ లో గృహప్రవేశం చేసిన వాకిటి దంపతులు. తెలంగాణ రాష్ట్ర పశుసంవర్ధక మరియు క్రీడలు మరియు యువజన శాఖల మంత్రివర్యులు శ్రీ డాక్టర్ వాకిటి శ్రీహరి హైదరాబాద్లోని మినిస్టర్స్ క్వార్టర్స్ లో ప్రభుత్వం కేటాయించిన ఇంటి నెంబర్ 1లో తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ డాక్టర్ వాకిటి శ్రీహరి మరియు లలితమ్మ ఆధ్వర్యంలో తెల్లవారుజామున 5 గంటల 46 నిమిషాలకు నూతన గృహప్రవేశం చేయగా అనంతరం హోమం, వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మక్తల్ నియోజకవర్గంలోని అన్ని మండలాల నాయకులు, కార్యకర్తలు, ముఖ్యులు పాల్గొన్నారు.
ప్రమాదాత్ కుర్వతాం కర్మ ప్రత్యవేతద్వరేషు యత్ తద్విష్ణో స్మరణాదేవ సంపూర్ణం స్యాదితి శృతిః. అగ్నేనయా సుపథా ఆరాయే అస్మాన్ విశ్వా ఆదిదేవ వయురా ఆది విశ్వాన్ యుయోధ్య అస్మజ్జూరా ఆనవేను భూయిష్టాంతే నమ ఉక్తిం విధేమ. అందరు చేతులు జోడించి అందరు కూడా చెప్పాలి. స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే భవ్య వాహన శ్రియం దేహి మే భవ్య వాహన భల్లూకార్చిత పాదాబ్జం వరుణాశ విరాజితం మఖస్థల పురాధీశం పశ్చిమాభి ముఖం భజే. ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. యజమానస్య కులదేవతానుగ్రహ సిద్ధిరస్తు, వాస్తుదేవతానుగ్రహ సిద్ధిరస్తు, సకల గ్రామ దేవతానుగ్రహ సిద్ధిరస్తు, పడమటి ఆంజనేయ స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధిరస్తు. సర్వే.